భద్రకాళి జ్యోతిష్యం, సికింద్రాబాద్, కూకట్పల్లి, హైదరాబాద్. 21 సంవత్సరాల అనుభవం గల ప్రముఖ జ్యోతిష్యులు రాఘవ గారిచే పరిష్కారం చూపబడును. Phone number 9652968881.
స్థానిక సంస్థల ఎన్నికల ముందు కాంగ్రెస్ ప్రజా జనహిత రెండవ విడత పాదయాత్ర కార్యకర్తల్లో మంచి జోష్ నింపింది. చొప్పదండి నియోజకవర్గంలో పాదయాత్ర ముగించుకుని వరంగల్ జిల్లా వర్ధన్నపేట నియోజకవర్గానికి వెళ్లే క్రమంలో హుజూరాబాద్ మండలం సింగాపూర్ వద్ద కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఒడితెల ప్రణవ్ ఆధ్వర్యంలో AICC Telangana incharge Meenakshi Natarajan, PCC chief Mahesh Kumar Goud, MLA Makkan Singh Raj Thakur మరియు ఇతర ముఖ్య నాయకులకు ఘనంగా స్వాగతం పలికారు. సింగాపూర్ పంచాయతీ కార్యాలయం నుండి ప్రణవ్ నివాసానికి ర్యాలీగా వెళ్లారు. అనంతరం ఆయన నివాసంలో అల్పాహారం తీసుకుని కార్యకర్తలకు అభివాదం చేశారు. అగ్ర నాయకుల పర్యటనతో హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీలో మంచి జోష్ నింపింది. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి మెజారిటీ స్థానాలు వచ్చేలా కృషి చేయాలని, కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన పథకాలు ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లాలని కార్యకర్తలకు సూచించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, మహిళా నాయకులు, బ్లాక్ కాంగ్రెస్ నాయకులు, బీసీ, ఎస్సీ, మైనారిటీ, యువజన, ఎన్ఎస్యుఐ, సేవాదల్ అనుబంధ సంఘాల నాయకులు పాల్గొన్నారు.